శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్ర ఒక రాక్షసి రూపం అని మీకు తెలుసా? శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్రాదేవి ఒక జన్మలో రాక్షసి త్రిజాట. త్రేతాయుగంలో సీతమ్మను రావణుడు అపహరించిన తరువాత అశోకవనంలో ఉన్నప్పుడు అక్కడ త్రిజాట అనే రాక్షసి సీతాదేవిని అందరూ బాధ పెట్టినప్పుడు ఒంటరిగా ఆదరిస్తుంది, ప్రేమగా సంరక్షిస్తుంది. రావణ సంహారం తరువాత శ్రీరాముడు త్రిజటకు ఒక మాట ఇస్తారు. తరువాత జన్మలో నువ్వు నా చెల్లెలుగా జన్మిస్తావు, నీ రుణం తీర్చుకుంటాను అని అంటారు. ద్వాపర యుగంలో ఆ త్రిజాటే సుభద్రగా అవతరించింది. ఒకసారి సుభద్ర యమునా నది తీరాన నడుచుకుంటూ వెళ్తుంటే శ్రీకృష్ణుడు ఒక చిన్న రాయిని ఆమె అడుగు కింద వేసి ఆమెను నీళ్లలోకి పడేస్తారు. సుభద్రకి ఈత రాక కాపాడండి అని అరుస్తూ నీటిలో కొట్టుకుంటుంది. కృష్ణుడు మాత్రం నవ్వుకుంటూ చెట్టు మీద కూర్చుని చూస్తుంటారు. కానీ ఆడవారి బంధం ఎప్పుడూ అర్థం చేసుకోనిదే కదా. వినూత్నంగా అప్పుడు ఎవరు వస్తారు తెలుసా? రాధాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి సుభద్రను కాపాడుతుంది. అందుకే చెబుతారు, ఈ జన్మలో రాధాదేవినే మనం సీతాదేవిగా భావిస్తాం. సీతమ్మ ఇచ్చిన మాటను రాముడైన శ్రీకృష్ణుడు ఇలా తాను చెల్లెళ్ళకి ఇచ్చిన ప్రేమతో తీర్చుకుంటారు. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది భక్తి పునర్జన్మ బంధాల ప్రతీక. సీత త్రిజాటకి ఇచ్చిన మాట, కృష్ణ రాధతో తీర్చిన ప్రేమ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో జై శ్రీ రాధాకృష్ణ, జై సుభద్రాదేవి అని కామెంట్ చేయండి.